హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం కేజీ రొయ్యలతో కర్రీ ఎలా చేయాలో చూద్దాము. వీడియోలో చూపిస్తున్నట్టు 3 మీడియం సైజు ఉల్లిగడ్డ తీసుకొని కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగా పడుతుంది కర్రీకి. ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా వేగుతాయి. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఆ లోపు మనం 3 టమాటాలను తీసుకొని మిక్సీ పట్టుకున్నా పర్లేదండి, లేదా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా పర్లేదు. ఆనియన్స్ వేగాయి. మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. 4-5 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మూత పెట్టుకొని టమాటాల్లోంచి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా వేయించుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసుకున్న రొయ్యలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ రొయ్యలను వేగనీయాలండి. ఇలా రొయ్యలు వేగే తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కర్రీని ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. 2 టేబుల్ స్పూన్ల గరం మసాలా వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని 2 నిమిషాలు అలా ఉడకనిద్దామండి కర్రీని. 2 నిమిషాల తర్వాత మన కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుందండి. Okay, bye.